ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం వేళ ఏపీకి మోదీ గుడ్ న్యూస్ చెప్పారు. కేంద్రంలో, ఏపీలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. అటు ఢిల్లీలో మోదీ, ఇటు ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం కొలువు తీరనున్నాయి. కేంద్రంలో మూడోసారి మోదీ అధికారం చేపడుతున్న నెంబర్ గేమ్ ఆసక్తికరంగా మారుతోంది. చంద్రబాబు, నితీష్ ఇప్పుడు ఎన్డీఏలో కీలకంగా మారారు. ఈ సమయాన్ని ఏపీ డిమాండ్ల సాధన కోసం చంద్రబాబు సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మోదీ అంగీకరిస్తారా, వరాలు ప్రకటిస్తారా లేదా అన్నది వేచి చూడాలి. కేంద్రంలో, ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఏర్పాటు కానున్నాయి. కేంద్రంలో ఈ నెల తొమ్మిదిన మూడోసారి ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నెల పన్నెండున ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం కొలువు తీరనుంది. మోదీ ప్రమాణ స్వీకారానికి చంద్రబాబు హాజరవుతున్నారు. తన ప్రమాణ స్వీకారానికి రావాల్సిందిగా ప్రధాని మోదీతో సహా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఆహ్వానించాయి. ఇక కేంద్ర మంత్రివర్గంలో ఈసారి టీడీపీ నుంచి ప్రాతినిధ్యం దక్కనుంది. ఇప్పటికే తమ పార్టీ నుంచి కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకునే వారి సంఖ్య, పేర్లు, శాఖల గురించి ఎన్డీఏ ముఖ్యులతో చంద్రబాబు మంతనాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఏపీ నుంచి తెలుగుదేశం ఏపీ నుంచి తెలుగుదేశం నుంచి ఇద్దరు లేదా ముగ్గురికి అవకాశం ఉంటుందని చెబుతున్నారు. జనసేనకు ప్రాతినిధ్యం దక్కితే టీడీపీకి రెండు బెర్తులకు పరిమితం కానుంది. బీజేపీ నుంచి పురంధేశ్వరికి కేంద్ర మంత్రి పదవి ఖాయమని భావిస్తున్నారు. ఏపీ నుంచి ఇరవై ఒక్క మంది ఎన్డీఏ ఎంపీలు ఉండడంతో కీలక శాఖలు కేటాయిస్తారని చెబుతున్నారు. ఏపీలో పురంధేశ్వరితో పాటుగా టీడీపీ నుంచి ఒకరికి కేంద్ర మంత్రి హోదా, మరో ఇద్దరికి సహాయ మంత్రుల హోదా దక్కుతుందని అంచనాలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన ఈ నెల ఏడున చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇదే సమయంలో చంద్రబాబు ఏపీకి పెండింగ్ హామీల అమలు విషయంలోనూ సంప్రదింపులు చేస్తున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగా ఏపీకి ప్రత్యేక హోదా అంశం చర్చకు వచ్చినట్లు తెలుస్తుంది. అయితే ఏపీకి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ నుంచే అదే రకమైన ప్రతిపాదన వస్తుందనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. దీనిపైన ఏం చేస్తారనేది ఆసక్తికరంగా మారుతుంది. ఇక పోలవరం పునరావాసంతో పాటు సవరించిన అంచనాల ఆమోదంపైన చర్చ సాగుతుంది. దీనిపైన మోదీ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత తొలి కేబినెట్లో సానుకూల నిర్ణయం తీసుకుంటారని తెలుస్తుంది. దీనిపైన చంద్రబాబు ప్రమాణ స్వీకారం సమయంలో కేంద్రం కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని సమాచారం.